Super super blockbuster super.
Blockbuster blockbuster super. చాలా బాగున్నదండి, చాలా బాగుంది సినిమా. చాలా
సూపర్ సూపర్.
సినిమా అయితే ఉందన్న, వేరే రేంజ్ అన్న. మాకేంటంటే pavan kalyan సినిమాలు తీసి ఇవి చేసి అవి చేసి కాదన్న, రీ రిలీజ్ చేసినా సరే వచ్చేస్తాం. pavan kalyan స్క్రీన్ మీద కనిపిస్తే చాలన్న మాకు దేవుడు. సినిమా అంటే రొటీన్ సినిమా కాదు, లవ్ స్టోరీ లాగా ఏదో కామెడీ సీన్ లాగా కాదు. సినిమాలో చూపించారనే అంటే కొన్ని కొన్ని సినిమా సినిమా ఉన్నాయి అంటే మన దోశలు పక్కరించి అంటారు కదన్నా, అన్నా నువ్వు ఇది అది అని అలా కాన్ఫిడెన్స్ లెవెల్లో ఉన్నానా. పులి ముందు పులికి ఒకటి వస్తాడని, సింహం ముందు వద్దుని పులికి వేటాని ఇలా చూపిస్తాడన్న. అబ్బా బాబా బాబా కేరవాని గడ ఏం కొట్టాడన్న బీజిఎం, ఆడి అమ్మ దద్దరిల్లిందన్న బీజిఎం. పార్ట్ టూ వెయిటింగ్ అన్న.
ఇది ఖచ్చితంగా ప్రతి హిందూ, ప్రతి ఇండియన్ చూడాల్సిన సినిమా. ఎందుకంటే సెకండ్ హాఫ్లో హిందూ హిందువుల పట్ల జరిగిన వివక్ష వివక్ష మొత్తం చూపించారు సెకండ్ హాఫ్లో. అందరూ విఎఫ్ఎక్స్ బాగాలేదు, అది బాగాలేదు అంటున్నారు. విఎఫ్ఎక్స్ని మాత్రం పక్కన పెట్టి చూస్తే సినిమా అనేది చాలా చాలా బాగుంది. అందరూ దయచేసి వచ్చి చూడాల్సిందిగా కోరుకుంటున్నాం.